వేగం ఉన్నవాడు అన్నారనుకోండి హనుమ ఎప్పుడూ భక్తుల్ని రక్షించేవాడు భయకరో అమిత్రానా భయకరోకర అన్నారనుకోండి హనుమ చాలా తేలికగా ప్రసన్నమయ్యేవాడు హనుమ ఇంత వేగంగా వెళ్ళగలిగినవాడు నిశ్చలంగా కూర్చుని రామనామం జపం చేయగలిగినవాడు హనుమ ఇంద్రియములను అంత గొప్పగా గెలిచిన వారు హనుమ గొప్ప బుద్ధిమంతుడు హనుమ నవవ్యాకరణ పండితుడు హనుమ గురువుగారిని గురు భక్తి అన్న అనుకోండి హనుమ పేరే చెప్పాలి అలాగే పరో అంటే రాముడి కోసం వానరుల కోసం పరోపకారం కోసం అంత కష్టపడము అంటే హనుమ అద్భుతమైన వాగ్వైభవము అంటే హనుమ బుద్ధినివ్వగలిగిన వాడంటే హనుమ రోగనాశనం చెయ్యగలిగిన వాడంటే హనుమ అసలు ప్రాణం పెట్టేవారు అంటే హనుమా